హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి ఉయ్యూరులో వచ్చిన అర్జెంట్ సేల్ ఇండిపెండెంట్ హౌస్ 3 సెంట్ల ఇల్లు అయితే చూడబోతున్నాం. ఈ ఇల్లు వచ్చేసేసరికి ఉయ్యూరు బస్ స్టాండ్ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అండ్ మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను మంచి మంచి బడ్జెట్లో. అట్లాగే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి ఉయ్యూరులో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. 143 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసేసరికి పడమర ఫేసింగ్ అండ్ తూర్పు గుమ్మం అయితే ఉందన్నమాట. ఇటు పడమర ఎంట్రన్స్ అవ్వచ్చు, తూర్పు వైపు కూడా ఎంట్రన్స్ అవ్వచ్చు అండి. Double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. బెస్ట్ బడ్జెట్లో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. కేవలం 32 లక్షల రూపాయలకే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. అర్జెంట్ సేల్ అనమాట. క్యాష్ పార్టీ అయితే మటుకి రేట్ తగ్గించి ఇస్తానని ఓనర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ ప్రాపర్టీకి ప్లాన్ కూడా ఉందండి. G+1 plan కూడా ఉంది. నగరపాలక సంస్థ ఉయ్యూరు సంబంధించిన G+1 plan కూడా ఉంది. ఈ 143 గజాల ప్రాపర్టీ ప్రపోజల్ రేట్ ఓనర్ గారు చెప్పిన రేట్ 32 లక్షల రూపాయలు అయితే చెప్పారు. ఉయ్యూరు శ్రీలంక కాలనీ బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఉయ్యూరులో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కూడా మీకు ఈ ప్రాపర్టీ లోన్ రావడం కూడా జరుగుతుంది. క్యాష్ పార్టీకి అయితే బెస్ట్ రేట్కి అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఓనర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ప్రపోజల్ రేట్ 32 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఈ 143 గజాల ఇండిపెండెంట్ హౌస్ మీరు గనక విజిట్ చెయ్యాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9028 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారు. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ యొక్క విజిటింగ్ గురించి మీరు చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అట్లాగే మరిన్ని ప్రాపర్టీస్ గురించి అయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thank for watching. SB Associate Nazeer.